మన మనస్సు రెండు రకాల వ్యవహారాలు చేస్తూ ఉంటుంది. ముఖ్యంగా స్థిరత్వము దాని లక్షణమే, చలనము దాని లక్షణమే. మన వ్యవహారం నడవాలంటే స్థిరంగా కూడా ఉండాలి, చలనం కూడా ఉండాలి. స్థిరము అంటే ఒక దాని మీద మనసును నిలపగలగాలి. చలనము అంటే మన మనసును మార్చగలగాలి కూడా. అంటే ఒక విషయం నుంచి ఒక విషయం మీద పెట్టగలగాలి. అంటే రెండు ఉంటేనే నడుస్తుంది మన వ్యవహారం. కేవలం ఒకదాని మీదనే మనసును కేంద్రీకరించామనుకోండి నడవదు. అదేవిధంగా ఎప్పుడు మనసును అటు ఇటు మార్చుతున్నాం అనుకోండి నడవదు. మరి ఈ రెండింటి లోపల మనం ఏం చేయాలి? అసలు సాధన అంటే ఏంటిది? సాధనం అంటే స్థిరమే, ఏకాగ్రతనే. ఏకాగ్రత కోసమే యోగము, ఏకాగ్రతనే సమాధి. అంటే అత్యంత ఏకాగ్ర స్థితి సమాధి స్థితి. అంటే అత్యంత ఏకాగ్రంగా ఉన్నప్పుడు మాత్రమే మనము వస్తువును సాక్షాత్కారం చేసుకోగలము. అంటే ఉన్నది ఉన్నట్టు తెలుసుకోగలము. ఉన్నది ఉన్నట్టు తెలుసుకోవాలంటే ఏం కావాలి? ఏకాగ్రత కావాలి. అంటే మనసుకు స్థిరత్వం కావాలి. ఆ స్థిరత్వం కోసమే అష్టాంగ యోగ విధానం. యమనియమాలు కావచ్చు, ఆసన ప్రాణాయామాలు కావచ్చు, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి, ఇవన్నీ కూడా ఎనిమిది అంగాలు కూడా ఏకాగ్రత కోసమే. ఏకాగ్రత ఎట్లొస్తుంది? మలినాలు లేకుంటే, అంటే రాజసికము తామసికము లేకుంటే మనసు లోపల. రాజసిక తామసికాలను మలినాలు అంటారు. ఈ రాజసికము తామసికము లేనప్పుడే మనసు స్థిరమవుతుంది. అంటే మనం స్థిరత్వం కోసం ప్రయత్నం చేయాలి, మనస్సును చెలింపజేయడం కోసం ప్రయత్నం చేయొద్దు. అది చెలిస్తుంది. అది ఇంద్రియాల ద్వారా కానీ, ఆలంబనాల ఆలంబనాల ద్వారా కానీ, అంటే పరిసరాల ద్వారా కానీ అది చెలుస్తుంది. కానీ మనం చేయవలసిన పని ఏంటిది? దానికి చలన గుణము ఉంది, మనము దాన్ని స్థిరంలోకి తీసుకురావాలి. స్థిర గుణం కూడా ఉంది, కానీ స్థిర గుణము మనము ప్రయత్నం చేస్తే వస్తుంది. చలన గుణము మనం ప్రయత్నం చేయకున్నా అది జరుగుతుంది. ఎందుకంటే ఒక దృశ్యం కనిపించింది, కళ్ళు దృశ్యం వైపు వెళ్తాయి, మనసు అటువైపు వెళ్తుంది. ఒక శబ్దం వినబడ్డది అనుకోండి, చెవులు శబ్దం వైపు వెళ్తాయి, మనసు చెవుల వైపు వచ్చేస్తుంది. అంటే మనసు ఎప్పుడు కదులుతుంది. అంటే పంచజ్ఞానేంద్రియాలు ఉన్నాయి. పంచజ్ఞానేంద్రియాలకు చాలా దృశ్యాలు ఉంటాయి, చాలా శబ్దాలు ఉంటాయి, చాలా వాసనలు ఉంటాయి, చాలా స్పర్శలు ఉంటాయి, చాలా రుచులు ఉంటాయి. ఇవన్నిటి వైపు మనస్సు వెళుతుంది, అంటే చెలిస్తుంది.
అంటే మనసును చలింపజేయడం కోసము బాహ్య ఆలంబనాలు ఉన్నాయి, కానీ తనను స్థిరం చేయడం కోసము లోపల మన లోపల సాధన అనేది ఉండాలి. ఉంటేనే మనసు స్థిరమవుతుంది. స్థిరమైతేనే మనకు విషయము అర్థమవుతుంది. స్థిరత్వం లేకుంటే ఏమీ సాధించలేము. స్థిరత్వం ఉంటేనే ఏదైనా సాధించగలము. స్థిరత్వం ఉంటేనే మంచి పనులు చేయగలము. స్థిరత్వం ఉంటేనే మనము జ్ఞానాన్ని పొందగలము. స్థిరత్వం ఉంటేనే సుఖాన్ని పొందగలము. అంటే స్థిరత్వం వల్ల పనిని సక్సెస్ చేయగలము, అంటే పనులు విజయవంతం చేయగలము. స్థిరత్వం ఉంటేనే పర్ఫెక్ట్ చేయగలము, పరిపూర్ణం చేయగలము. స్థిరత్వం లేకుండా పనులు విజయవంతం కావు. తర్వాత మనిషి స్థిరంగా లేనివాడు మంచివాడు కూడా కాలేడు. స్థిరంగా ఉంటేనే మంచితనం ఉంటుంది. స్థిరంగా ఉంటేనే జ్ఞానాన్ని సాధించగలము. స్థిరంగా ఉంటేనే సుఖాన్ని పొందగలము. స్థిరత్వంలోనే ఉంది సుఖం. చంచలం లోపల సుఖం ఉండదు. స్థిరత్వంలో సుఖం ఉంటుంది. స్థిరత్వంలో ఆరోగ్యం ఉంది. స్థిరత్వమే సాత్వికం. అంటే స్థిరంగా మనము మనసును ఉంచగలిగితే జ్ఞానాన్ని పొందగలము, పుణ్యాన్ని పొందగలము, సుఖాన్ని పొందగలము. కనుక మనసును స్థిరంగా ఉంచాలి. కదలకుండా చేసే ప్రయత్నం చేయాలి, కదిలించే ప్రయత్నం చేయకూడదు. కదలకుండా అయిన రోజు అంటే మనసు పూర్తిగా కదలని రోజు సమాధి స్థితి వస్తుంది. అది మనుషులు ఐదు రకాలు ఉంటారు. అంటే స్వాభావికంగా అంటే పుట్టుకతో పుట్టుకతో వచ్చే లక్షణాలు బలంగా ఉంటాయి. పుట్టుకతో వచ్చే లక్షణాలు పోయిన జన్మలో చేసుకున్న పాపపుణ్యాల వల్ల వస్తాయి. మన జన్మ ప్రారంభము పోయిన జన్మలో పాపపుణ్యాలను బట్టి ఉంటుంది. మనకు పుట్టుకతో వచ్చే లక్షణాలు చాలా బలంగా ఉంటాయి. మనుషులు పుట్టుకతోని ఐదు రకాలు. అంటే సమాధి స్థితిని బట్టి, అంటే మనసు ఏకాగ్రతను బట్టి మనుషులు ఐదు రకాలు. ఒకటి క్షిప్తులు. క్షిప్తులు అంటే చంచల స్వభావం గలవారు. వీళ్ళు ఏ పనిని పూర్తి చేయలేరు. వీళ్ళ మనసు స్థిరంగా ఉండదు. వీళ్ళు క్షిప్తులు ఐదవ రకం, అందరికంటే చివరి వారు.
యోగం ప్రకారము అందరికంటే చివరి వారు క్షిప్తులు. ఆ తర్వాత వచ్చేది మూడులు. మూడులు అంటే క్షిప్తులంతా చంచలంగా ఉండరు, కొంత స్థిరంగా ఉంటారు. వీళ్ళను మూడులు అంటారు. ఆ తర్వాత విక్షిప్తులు. వీళ్ళు ఈ క్షిప్తుల కంటే మూడుల కంటే విక్షిప్తులు ఇంకా స్థిరంగా ఉండగలరు. కనుకనే వీళ్ళు ధర్మాన్ని పాటించగలరు, జ్ఞానాన్ని పొందగలరు, ఆనందంగా ఉండగలరు, అనుకున్నది సాధించగలరు. ఎవరు? విక్షిప్తులు. ఇక ఈ క్షిప్తులు, మూడులు, విక్షిప్తులు అంటే సాధారణమైన మానవులు. వీళ్ళు యోగులు కాదు, సాధారణమైన మానవుల్లో ఈ మూడు రకాలు. ఈ సాధారణ మానవులులో ఇంకా ప్రత్యేకమైన వ్యక్తులు యోగులు. అంటే ఐదవ వారి కంటే నాలుగో వారు నయం, నాలుగో వారి కంటే మూడో వారు విక్షిప్తులు నయం. విక్షిప్తుల కంటే గొప్ప వాళ్ళు ఎవరు? ఏకాగ్రులు. అంటే ఏకాగ్ర స్థితిని కలిగి ఉంటారు. వీళ్లకు సంప్రజ్ఞాత సమాధి సరళంగా లభిస్తుంది, సహజంగా లభిస్తుంది, తొందరగా లభిస్తుంది. సంప్రజ్ఞాత సమాధి అంటే ఏకాగ్ర సమాధి. ఏకాగ్రులకు సంప్రజ్ఞాత సమాధి చాలా చేరువలో ఉంటుంది. ఇక అందరికంటే ఉత్తములు ఎవరు? నిరుద్ధులు. ఈ ఏకాగ్రులు, నిరుద్ధులు, యోగులు. అంటే పూర్వజన్మలో పుణ్యం చేసుకున్న వారు ఈ జన్మ లోపల ఏకాగ్రులుగా నిరుద్ధులుగా పుడతారు. అంటే ఎలాంటి సాధన లేకుండానే, అష్టాంగ యోగ విధానాన్ని అనుసరించకుండానే వాళ్లకు ఏకాగ్ర స్థితి అంటే సంప్రజ్ఞాత సమాధి వస్తుంది. నిరుద్ధ స్థితి అంటే అసంప్రజ్ఞాత సమాధి వస్తుంది. కనుక పుట్టుకతో వస్తే మనకు తొందరగా సాధించవచ్చు. ఒకవేళ పుట్టుకతో రాలేదనుకోండి, అంటే క్షిప్తులుగా పుట్టినా సాధన చేసి, మూడులుగా పుట్టిన సాధన చేసి, విక్షిప్తులుగా పుట్టిన సాధన చేసి ఏకాగ్ర నిరుద్ధ స్థితిని పొందాలి మనం. అది మన జీవనం యొక్క ముఖ్య ఉద్దేశం, మానవ జన్మ యొక్క ముఖ్య ఉద్దేశం. ఏకాగ్రులం కావాలి, ఏకాగ్రుల తర్వాత నిరుద్ధులం కావాలి. ఏకాగ్రులం అయితే సంప్రజ్ఞాత సమాధి పొందగలము. సంప్రజ్ఞాత సమాధి లోపల ఇరవై ఐదు తత్వాల దర్శనం అవుతుంది.
పృథివీ, జలము, అగ్ని, వాయువు, ఆకాశము, గంధ తన్మాత్ర, రసతన్మాత్ర, రూపతన్మాత్ర, స్పర్శ తన్మాత్ర, శబ్ద తన్మాత్ర, ఐదు కర్మేంద్రియాలు, ఐదు జ్ఞానేంద్రియాలు, మనస్సు, అహంకారం, మహాతత్వం, మూల ప్రకృతి, ఆత్మదర్శనం అవుతుంది సంప్రజ్ఞాత సమాధిలో. అంటే ఏకాగ్రులకు ఇది చాలా సులువు అవుతుంది. ఒకవేళ ఏకాగ్రులుగా మనం పుట్టకున్నా సాధన చేసి ఏకాగ్రులు కావడం కోసము యోగశాస్త్రాన్ని రచించారు పతంజలి మహర్షి. దాని ద్వారా మనము ఏకాగ్ర స్థితిని పొందాలి. ఎవరైనా సాధన చేస్తే మొదలు వచ్చేది ఏకాగ్ర స్థితి. ఆ తర్వాత ఇంకా ప్రయత్నం చేసి నిరుద్ధ స్థితికి వెళ్ళాలి, అసంప్రజ్ఞాత సమాధి. అసంప్రజ్ఞాత సమాధిలో ఏముంటుంది అంటే ఏకాగ్ర సమాధి లేదా సంప్రజ్ఞాత సమాధి, నిరుద్ధ సమాధి లేదా అసంప్రజ్ఞాత సమాధి లోపల తేడా ఏంటంటే, సంప్రజ్ఞాత సమాధి లోపల అంటే ఏకాగ్ర స్థితి లోపల లభించే సమాధి లోపల ఆత్మదర్శనం కలుగుతుంది, అంటే ఆత్మస్థులం అవుతాము. ఇక నిరుద్ధ సమాధి లేదా అసంప్రజ్ఞాత సమాధి లోపల మనకు ఆత్మ లోపల ఉన్న పరమాత్మ యొక్క దర్శనం కలుగుతుంది. పరమాత్మ దర్శనం కోసం వచ్చింది మానవ జన్మ. మనము పుట్టుకతో క్షిప్తులుగా పుట్టినా, మూడులుగా పుట్టినా, విక్షిప్తులుగా పుట్టినా మనము ఎటు తిరిగి ప్రయత్నం చేసి మనం ఏకాగ్రులము నిరుద్ధులం కావాలి. కానీ విక్షిప్తులుగా పుట్టిన వాళ్ళకి ఏకాగ్ర స్థితి అనేది నెక్స్ట్ స్టేజ్లోనే ఉంటుంది. ఆ తర్వాత నిరుద్ధ స్థితి వస్తుంది. కానీ క్షిప్తులకు చాలా కష్టం. క్షిప్తులకు ఏకాగ్ర స్థితి దూరం ఉంటుంది. ఎందుకంటే క్షిప్తుల తర్వాత మూడులు, మూడుల తర్వాత విక్షిప్తులు. అంటే క్షిప్తుల కంటే మూడులకు తొందరగా సమాధి లభిస్తుంది, నిరుద్ధ స్థితి లభిస్తుంది. ఈ మూడుల కంటే విక్షిప్తులకు తొందరగా లభిస్తుంది. ఈ మూడు స్థితులు అంటే క్షిప్తులు, మూడులు, విక్షిప్తులు సాధారణ మానవులు, ఇక ఏకాగ్రులు, తర్వాత నిరుద్ధులు, యోగులు. మనం యోగులుగా పుట్టకున్నా యోగ స్థితిని పొందొచ్చు. మహర్షి దయానందుడు చెప్తాడు, ఎవరైతే బాగా పుణ్యకర్మలు చేసుకుంటారో వాళ్ళు యోగులు అయిపోతారు. అంటే యోగులు అంటే అర్థం ఏంటంటే ఏకాగ్ర స్థితికి నిరుద్ధ స్థితికి దగ్గరగా ఉన్న వాళ్ళుగా పుడతారు. అంటే మనం బాగా పుణ్యం చేసుకుంటే పోయిన జన్మ లోపల ఇప్పుడు సమాధి లభించడం అనేది చాలా సులువుగా ఉంటుంది. అయినా నిరాశ పడకూడదు. ప్రారబ్ధాన్ని ఎదుర్కొనే శక్తి పురుషార్థానికి ఉంది, అంటే సాధనకు ఉంది. మనం సాధన చేయాలి. సాధనకు ముఖ్యమైన ఇంధనం ఏంటిది? జ్ఞానం.
మనం ఎంత జ్ఞానాన్ని పొందగలిగితే అంత సాధన చేయగలం. ఎంత సాధన చేస్తే మనకు అంత గొప్ప స్థితి వస్తుంది. అంటే మనకు స్థిరత్వం కోసమే ప్రయత్నము చేయడం ఉంటుంది. స్థిరత్వమే ఉన్నత స్థితి. ఎవరి లోపల స్థిరత్వం ఎక్కువ ఉంటే వాళ్ళు ఉన్నతమైన మనుషులు. స్థిరత్వం ఉండాలంటే రాజసికం తామసికం తక్కువ ఉండాలి. మనము పురుషార్థం ద్వారా స్థిరత్వాన్ని పొందాలి. అంటే రాజసిక తామసికాలను తగ్గిస్తే మనము స్థిరత్వాన్ని పొందగలము. మన సాధన లోపల ముఖ్యంగా మనం ఆహారాన్ని తీసుకోవాలి. అంటే ఆహారం లోపల ఈ రాసిక తామసిక పదార్థాలు ఎక్కువ తింటే మనము స్థిరంగా ఉండలేము, సాత్విక స్థితిని పొందలేము. కనుక సాత్విక స్థితిని పొందాలంటే రాజసిక తామసిక ఆహారాలు తీసుకోకూడదు. తీసుకోకుండా మనము జ్ఞానాన్ని పొందాలన్నా, అంటే జ్ఞానం మనకు అర్థం కావాలన్నా, జ్ఞానం లోపల శ్రవణం, మననము కానీ, నిధిధ్యాసనం కానీ, సాక్షాత్కారం కానీ, ఇవి నాలుగు స్టేజ్లు ఉంటాయి మనకు జ్ఞానం లోపల. అంటే శ్రవణం జరగాలన్నా, అంటే వినగలగాలన్నా సాత్వికతనే ఉండాలి, మననం చేయాలన్నా సాత్వికతనే ఉండాలి, నిధిధ్యాసనం చేయాలన్నా సాక్షి సాత్వికతనే ఉండాలి, సాక్షాత్కారానికి కూడా సాత్వికతనే ఉండాలి. అంటే సాత్వికంగా ఉన్న వ్యక్తే శ్రవణం చేయగలడు, మననం చేయగలడు, నిధిధ్యాసనం చేయగలడు, సాక్షాత్కారం పొందగలడు. అంటే జ్ఞానాన్ని మనము సంపూర్ణంగా పొందాలంటే సాత్వికత అవసరం. సంపూర్ణంగా జ్ఞానం ఉన్నప్పుడు మన పురుషార్థం కూడా సంపూర్ణంగా ఉంటుంది. పురుషార్థం సంపూర్ణంగా చేస్తే మనము ఏకాగ్ర స్థితిని, నిరుద్ధ స్థితిని పొందొచ్చు. ఇదే మన జీవితం యొక్క లక్ష్యం. మానవ జన్మను మనము సఫలం చేసుకోవాలనుకుంటే మనం ఏకాగ్రము నిరుద్ధమయ్యే ప్రయత్నం చేయాలి. కనుక మనస్సును స్థిరంగా చేయడం అనే సాధననే మనము ఉన్నతమైన సాధనగా తీసుకోవాలి. మనసును స్థిరంగా ఉంచడం కోసమే మనం ప్రయత్నం చేయాలి. ఆ స్థిరత్వంలోనే జ్ఞానం ఉంది, ఆ స్థిరత్వంలోనే మంచితనం ఉంది, ఆ స్థిరత్వంలోనే ఆనందం ఉంది.